తెలుగు రాష్ట్రాలను పట్టి పీడిస్తున్న swine flu తాజాగా నాలుగు కేసుల నిర్ధారణ. అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ, ఆందోళనలో ప్రజలు. swine flu కలకలం. ఇప్పటి వరకు విష జ్వరాలు రాష్ట్ర ప్రజలను పట్టి పీడిస్తూ ఉండగా swine flu తాజాగా పంజా విసురుతూ ఉంది. ప్రస్తుతం మనకి తాజాగా తెలంగాణ, ఏపీకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ swine flu కేసులకు కొంతవరకు కలవరం అయితే కలిగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం తెలంగాణలో చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో swine flu కేసులు పెద్ద సంఖ్యలో నమోదైనవి. తర్వాత ఇది ఏపీలో కూడా వచ్చింది. దాదాపు దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ తెలంగాణలో ఏకంగా నాలుగు కేసులు నమోదు కావడం ఇటు ప్రజలను అటు వైద్య ఆరోగ్య శాఖలను సంబంధించి భయభ్రాంతులకు అయితే గురి చేస్తూ ఉందన్నమాట. సో మనకు ప్రజెంట్ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ కేసులు అయితే మళ్ళీ పెరుగుతున్నాయని చెప్పొచ్చు. వీటి ప్రభావంతో ఇవి తీవ్ర లక్షణాలను తీవ్రతరం చేస్తాయి. ముక్కు కారడము, జ్వరం రావడం, దగ్గు రావడం, ఒళ్ళు నొప్పులు ఉండడం, నీరసం ఉండడం, దగ్గు, అదేవిధంగా గొంతు నొప్పి, చలి, చెమటలు, కళ్ళు ఎర్రబడటం, బాడీ పెయిన్స్, తలనొప్పి, అలసట ఉండటం, ఇక్కడ వైరస్ మాది ముదిరితే శారీరక బలహీనత, అతిసారం, కడుపు నొప్పి, వాంతులు వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. సీజనల్ వ్యాధుల ద్వారానే swine flu వచ్చే అవకాశం అయితే ఉందని, సరైన చికిత్స తీసుకుంటేనే ప్రాణాపాయం సంభవించే అవకాశం అయితే తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారు, లేకపోతే ప్రమాదం అని చెప్తున్నారు. సో ఈ విధంగా swine flu అయితే మరొకసారి తెలుగు రాష్ట్రాలపై పంజా విసురుతూ ఉంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అంతగా తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.